Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మనకి రాబోయే దినాల్లో నోటిఫికేషన్స్ అనేటువంటిది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఏ నోటిఫికేషన్స్ అనేటువంటిది విడుదలవుతున్నాయి అనేటువంటి వివరాలు ఇందులో మనకి పూర్తిగా తెలపడం జరిగింది అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే రెండు వేల రెండు వేల గెస్టెడ్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తారని చెప్పేసి ఉద్యోగాల జాతర స్టార్ట్ అవుతుందని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఆ తర్వాత ఐదు వేల పోస్టులతో DSC NOTIFICATION అనేటువంటిది విడుదల చేస్తారు. ఎస్సీ వర్గీకరణ వల్ల ఇంతకాలం ఆలస్యం కావడం జరిగింది. రెండు లేదా మూడు రోజుల్లో బిల్లుపై గవర్నర్ సంతకం చేస్తారు. సంతకం చేసిన వెంటనే ఈ నోటిఫికేషన్స్ అనేటువంటిది విడుదల చేస్తారని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగనే రోస్టర్ పాయింట్స్ కూడా ఫిక్సింగ్ చేస్తున్నట్లుగా కూడా కసరత్తు చేయడం జరిగింది అనమాట. అంటే క్రితం ఉన్నటువంటి రోస్టర్ విధానం ఏదైతుందో ఆ రోస్టర్ విధానాన్ని ప్రస్తుతం వచ్చినటువంటి వర్గీకరణ ద్వారా దానికి సంబంధించినటువంటి పూర్తి ఆ క్రెడెన్షియల్స్ తీసుకుంటూ, అంటే ఏ ఏ పాయింట్కి అంటే ఏ ర్యాంక్కి ఏ ఏ కేటగిరీ అనేటువంటిది యాడ్ చేసుకుంటూ రావాలనేటువంటి రోస్టర్ పాయింటింగ్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఆల్రెడీ నేను రోస్టర్ పాయింటింగ్ అంటే ఎస్సీ ఎస్ ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్ అనేటువంటిది ఎస్సీ మాలకి, అదే రకంగా ఎస్సీ మాదిగకి, సో ఇట్లా వారికి ఏ రకంగా వారి యొక్క రోస్టర్ పాయింట్స్ ఉంటాయి అనేటువంటి వీడియో అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. మీరు ఇంకా ఆ వీడియో చూడకున్నట్లయితే వెంటనే ఆ వీడియో అనేటువంటి చూడండి. సో దాని ప్రకారం రోస్టర్ పాయింట్స్ అనేటువంటిది రిలీజ్ చేస్తున్నట్లుగా కూడా తెలపడం జరిగింది అనమాట అండి. సో వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక రాష్ట్రంలో మళ్ళీ ఉద్యోగాల జాతరలు మొదలవుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఎస్సీ వర్గీకరణపై బిల్లుపై గవర్నర్ సంతకం చేసిన వెంటనే కొత్త పోస్టులు ఫిలప్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని చెప్పి తెలపడం జరిగిందనమాట. మొత్తం మొదటగా రెండు వేల గెస్టెడ్ ఉద్యోగాల భర్తీ, ఆ తర్వాత ఐదు వేల పోస్టులతో DSC NOTIFICATION ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. ఇప్పటికే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఆ ప్రకారం మిగతా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఖాళీలను కూడా భర్తీ చేసేందుకు రాష్ట్రంలో రేవంత్ సర్కార్ ప్లాన్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. గత ఏడాదిలో ఇచ్చినటువంటి ఆగస్టులో రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటనకు ఇంకా యాడ్ చేస్తూ మనకు ఉద్యోగాలు రిలీజ్ చేస్తామన్నట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగిందనమాట అండి. అయితే సుప్రీంకోర్టు ఆమోద ముద్ర వేయడంతో ఉద్యోగాల ప్ర భర్తీ ప్రక్రియకు బ్రేక్ అనేటువంటి పడడం జరిగింది అనమాట అండి. అయితే రిజర్వేషన్లు ఫైనల్ అయ్యాక కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ సర్కార్ గవర్నమెంట్ గవర్నమెంట్ అనేటువంటి తెలపడం జరిగింది అనమాట అండి. సో దానికి సంబంధించినటువంటిది ఎస్సీ వర్గీకరణ అనేటువంటి చేపట్టడం జరిగింది అనమాట అండి. సో వారి యొక్క సామాజిక పరిస్థితుల మేరకు ఆయా కులాల రిజర్వేషన్లు దాన్ని తీసుకురావాలని చెప్పేసి చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి కూడా ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ అయిపోవడం జరిగింది. ఆ బిల్ అనేటువంటిది గవర్నర్ సంతకం గురించి అని చెప్పేసి రాజ్భవన్కి పంపడం జరిగింది. రెండు మూడు రోజుల్లో దీన్ని ఆమోదించిన తర్వాత ప్రభుత్వానికి పంపనున్నట్లుగా సమాచారం తెలపడం జరిగింది అనమాట అండి. ఇది అయిపోయిన వెంటనే అంటే టూ త్రీ డేస్లో ఇది అయిపోయిన వెంటనే మనకి రెండు వేల పోస్టులకు సంబంధించినటువంటి గెస్టెడ్ పోస్టులు అనేటువంటిది ఫస్ట్ ఫిల్అప్ చేస్తారన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. గెస్టెడ్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. ఇప్పటికే ఏ ఏ శాఖల్లో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనేటువంటి గుర్తించి వాటి భర్తీ కోసం గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. వర్గీకరణ ప్రకారం రోస్టర్ పాయింట్స్ అనేటువంటిది ఫిక్స్ చేసి వెంటనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేటువంటిది ఇవ్వాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట. అంటే ఐదు వేల DSC పోస్టులకు అనేటువంటిది కూడా గెస్టెడ్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత DSC నోటిఫికేషన్ వేసి టీచర్ పోస్టులు భర్తీ చేయాలనేటువంటిది ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట. ఈ సంవత్సరం సుమారుగా ఐదు వేల పోస్టులు ఖాళీ ఉంటాయని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు అంచనా వేయడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇప్పటికే టెట్ పరీక్ష నిర్వహించినటువంటి ప్రభుత్వం ఫిబ్రవరి ఐదున రిజల్ట్స్ అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట. సో రోస్టర్ పాయింట్స్ అనేటువంటిది ఫిక్స్ చేసే పనిలో అధికారులు ఉండడం జరిగిందనమాట. ఎస్సీ వర్గీకరణ బిల్లు గవర్నర్ ఆమోదం పొందిన వెంటనే మూడు గ్రూపులకు రోస్టర్ పాయింట్స్ అనేటువంటిది ఫిక్స్ చేయడం జరుగుతుందన్నమాట అండి. ఏ గ్రూప్కు ఏ రోస్టర్ పాయింట్స్ ఇవ్వాలనేటువంటిది, రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటిది ఇప్పటికే కమిషన్ అనేటువంటి సిఫార్సు కూడా చేయడం జరిగిందనమాట. ఆ మేరకు కొత్తగా ప్రకటించేటువంటి ఏదైతే నోటిఫికేషన్స్ ఉంటాయో అందులో ఎస్సీ కేటగిరీలో మూడు గ్రూపులను విడివిడిగా రిజర్వేషన్ ప్రకారం లభించే పోస్టుల సంఖ్య పేర్కొనాలి. అందుకోసం ఇప్పటికే ప్రభుత్వంలో ఉన్నటువంటి జీఏడి జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ విభాగంలో కసరత్తు అనేటువంటిది షురు చేసినట్లుగా కూడా తెలవడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసినట్లయితే కనుక మరో టూ డేస్లో మనకి ఆ రాజ్భవన్కి వెళ్ళినటువంటి ఫైల్ మీద గవర్నర్ ఆమోద ముద్ర వేయడంతో ఫస్ట్ రెండు వేల గెస్టెడ్ నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత ఐదు వేల DSC పోస్టులు అనేటువంటిది రిలీజ్ చేస్తారనమాట అండి. సో దీనికంటే ఎక్కువగా కూడా పోస్టర్స్ పోస్టింగ్స్ ఉన్నటువంటి ఛాన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో మీ ప్రిపరేషన్ అనేటువంటిది మీరు స్పీడప్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది అనమాట అండి. మరిన్ని కరెంట్ అఫైర్స్ అప్డేట్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు చూ చూడకుండా చూడడం మర్చిపోకండి. ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేటువంటిది నేను ఆఫ్టర్నూన్ సెషన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. ఆ వీడియోస్ కూడా మీరు చూడండి అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఉన్నటువంటి important update, maximum notification point of వ్యూలో ఉన్నటువంటి అప్డేట్ అనమాట. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ ఎట్లా ఉంటే రెగ్యులర్ అప్డేట్స్ మీరు మీ డివైస్లో పొందుకోవాలనుకున్నట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.